అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన అనుకునేటువంటి వాళ్ళ దగ్గర మన యొక్క ప్రవర్తన ఏంటి, వాళ్ళని ఏ రకంగా నిర్లక్ష్యం చేస్తాం, అలా చేయటం వల్ల జరిగేటటువంటి ఇబ్బందులు ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనకి బాగా కావాల్సినటువంటి వాళ్ళు మన కుటుంబ సభ్యులు, చక్కటి స్నేహం కలిగినటువంటి స్నేహితులు, వీళ్ళందరి దగ్గర మన యొక్క ప్రవర్తన కొంచెం ఏమీ పర్వాలేదులే అనేటువంటి ధోరణితో ఉండే విధంగా ఉంటుంది. ఇది సహజమైనటువంటి విషయం. మనది ప్రాక్టికల్గా కూడా చూస్తూ ఉంటాం. మనం ఏదో బయట ఉన్నప్పుడు ఫోన్ వచ్చిందనుకోండి, ఇంటి దగ్గర నుంచి భార్య చేసినా లేదా ఇంట్లో ఎవరైనా చేసినా, నాన్న చేసినా, అమ్మ చేసినా ఆ ఫోన్ని మనం కొన్ని సందర్భాల్లో విడిచిపెట్టేసిన పరిస్థితి ఉంటుంది. అంటే అంత ఇక్కడ ఉన్నది అంత ఇంపార్టెంట్ అయినటువంటి పని కానప్పటికీ వాళ్ళని పర్వాలేదులే మాట్లాడచ్చు, ఏమవ్వదులే, మన వాళ్ళే కదా అంటే అర్థం చేసుకుంటారు కదా అనేటువంటి ధోరణితో వాళ్ళని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. అలాగే కొన్ని విషయాల్లో ఏదైనా సలహా అడగాలనుకోండి, ఒపీనియన్ తెలుసుకోవాలనుకోండి, అప్పుడు కూడా పర్లేదు మనోడే కదా, మనం ఎలా చెప్తే అలా చేస్తాడు అనేటువంటి ధోరణితో ఉంటాం. ఇక బంధాలు కంటిన్యూ చేసేటప్పుడు అంటే ప్రేమ వ్యవహారాలు కానీ, లేకపోతే ఈ కుటుంబ రిలేషన్స్లో భార్య భర్తకి, భర్త భార్యకి, అమ్మకి నాన్నకి ఉన్నటువంటి, కొడుక్కి కూతురుకి ఉన్నటువంటి రిలేషన్స్లో కూడా మనం ఏది చెబితే వాళ్ళు అది దాన్ని కాదనరు లేదనరు అనేటువంటి ఉద్దేశంతో కూడా వాళ్ళని మనం పెద్దగా పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు. అంటే దాన్ని నెగిటివ్గా మనం అనుకోవాల్సిన అవసరం లేదు, కానీ పర్వాలేదు నేను ఏది చెప్తే అది జరుగుతుంది, చెప్పుకోవచ్చులే, వాళ్ళకి మనం చెప్పుకోవచ్చులే, నచ్చ చెప్పుకోవచ్చులే, వాళ్ళు వింటారులే, పరిస్థితి మనం వాళ్ళకి చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారులే అనేటువంటి ధోరణితో ఈ నిర్లక్ష్య ధోరణి ఏదైతే ఉంది, ఏమీ పర్వాలేదులే అనేటువంటి ఈ మాట ఏదైతే ఉందో దీనివల్ల భవిష్యత్తులో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. మన మనుషుల యొక్క నైజం ఏంటంటే మన దగ్గర ఉన్నదాన్ని మనం గుర్తించం, అది సులభంగా కనిపిస్తూ ఉంటుంది. లేని దాని గురించి ప్రాకులాడుతూ ఉంటాం, అది కావాలని కోరుకుంటూ ఉంటాం, దాని గురించి ప్రయత్నం చేస్తూ ఉంటాం. తీరా అది మనకు దొరికిన తర్వాత మరి ముందు ప్రయత్నం చేసినంత ఆ కసి లేదా కావాలనిపించడం అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఈరోజు బంధాలన్నీ ఎందుకు విచ్ఛిన్నమైపోతున్నాయని అంటే, మరి ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయంటే కారణాలు ఇవే. అది సాధించుకోవడానికి విపరీతమైనటువంటి ప్రయత్నం చేసే క్రమంలో ఎదుటి వాళ్ళకి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వటం, వాళ్ళు లేకపోతే మనం లేవు అనేటువంటి విధంగా మనం ప్రవర్తించడం, మన మాటలు అలా ఉండడం, మన చేతలు అలా ఉండడం, తీరా అంతా అయిన తర్వాత పొందిన తర్వాత క్రమేపీ ఆ కసి లేదా ఇంట్రెస్ట్ తగ్గిపోవడం తగ్గిపోవడం వల్ల ఈ బంధాలు అప్పుడు అప్పుడు ఉండేది ఇప్పుడు లేదు అనేటువంటి మాటలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇది మనం ఒకసారి ఆలోచన చేయాలి. మన దగ్గర ఉన్నటువంటి మనుషుల్ని మనం గుర్తించాలి.
ప్రధానంగా మనం చేయాల్సిందల్లా ఏంటంటే వాళ్ళకి సమయాన్ని మనం ఇవ్వాలి. సమయం ఇవ్వకే ఈరోజు బంధాలన్నీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఎదుటి వాళ్ళు ప్రేమను ఎక్స్ప్రెస్ చేసినప్పుడు, నీ పట్ల వాళ్ళకు ఉన్నటువంటి అభిమానాన్ని ఎక్స్ప్రెస్ చేసినప్పుడు మనం దాన్ని రిసీవ్ చేసుకుని దానికి వాళ్ళకి తిరిగి సమాధానం చెప్పగలగాలి. పర్వాలేదులే అనేటువంటి విధంగా ఊరుకుంటే అది ఆ బంధం విచ్ఛిన్నమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎదుటి వ్యక్తి మానసికంగా కూడా బాధపడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైతే మానసికంగా మనసులో బాధ వచ్చిందో క్రమేపీ ఆ బంధం బలహీనపడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి మనుషులను మనం గుర్తించండి. మనకు ఉన్నటువంటి ఉద్యోగాన్ని మనం గుర్తించి బాధ్యతను గుర్తెరిగి ప్రయత్నం చేయండి. ఉద్యోగం సంపాదించడం కోసం విశ్వ ప్రయత్నాలు చేసి రకరకాల పరీక్షలు రాసి ఇంటర్వ్యూలు ఫేస్ చేసి, లేదా ప్రైవేట్ ఉద్యోగాలు అయితే దానికి రికమెండేషన్స్ చేయించుకుని అన్నీ చేసుకున్న తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత దాన్ని సరిగా పట్టించుకోం. మన బాధ్యత ఏంటో వదిలేసి నిర్వర్తించాల్సినటువంటి పనులు సక్రమంగా చేయకపోవటం వల్ల, అశ్రద్ధ చేయటం వల్ల దాన్ని కూడా అక్కడ కూడా మనం ఫెయిల్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో అందుకని ఉన్నటువంటి బంధాలని గౌరవించండి. మనని ఎవరైనా ప్రేమించి ఆదరించి అభిమానిస్తూ ఉంటే వాళ్ళకి కూడా వాళ్ళు అభిమానిస్తున్న దానికి, వాళ్ళు ప్రేమిస్తున్న దానికి తిరిగి మనం కూడా ప్రేమించేటటువంటి తత్వం, అభిమానించేటటువంటి తత్వం, కృతజ్ఞతగా ఉండేటటువంటి తత్వాన్ని మనం అలవాటు చేసుకోవాలి. కానీ ఏమీ పర్వాలేదులే మనవాడేలే అనేటువంటి ధోరణితో ఉంటే మాత్రం చాలా ఇబ్బందులు భవిష్యత్తులో వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి కావాల్సిందల్లా మన అనుకున్న వాళ్ళకి మనం సమయం ఇచ్చి వాళ్ళని గౌరవించడం, వాళ్ళని ప్రేమించడం, అభిమానించడం చేయండి. ఇక్కడ వాళ్ళు కూడా ఎందుకని మనం ఏది చెబితే అది వింటున్నారని అంటే, నువ్వంటే గౌరవం కాబట్టి, నువ్వంటే ప్రేమ కాబట్టి, నీ బంధం వాళ్ళు బలంగా కోరుకుంటున్నారు కాబట్టి వింటున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ లేవని కాదు, నువ్వు చేస్తున్నటువంటి ఈ నిర్లక్ష్యాన్ని వాళ్ళు గుర్తించలేదని కూడా కాదు, వాళ్ళ బంధాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారో, వాళ్ళు కూడా ఇదేంటి మనం అంత ప్రేమిస్తున్నా, అంత గౌరవిస్తున్నా, అంత నేను వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నా, ఆ స్థాయిలో మనకు రాలేదని కనుక ఫీల్ అయితే మరి భవిష్యత్తులో ఆ బంధాలు విచ్ఛిన్నమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఎలా ఎవరైనా నిర్లక్ష్యానికి గురవుతూ ఉంటే, కుటుంబంలో నా భర్త నాకు సరైనటువంటి సమయాన్ని ఇవ్వట్లేదు, నిర్లక్ష్యం చేస్తున్నాడు అని అంటే ఎక్స్ప్రెస్ చేయండి. భర్తకు చెప్పండి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఏ రకంగా బాధపడుతున్నారో, మీరు ఎంత వాళ్ళు ఇంపార్టెంట్ అని అనుకుంటే వాళ్ళు అంత ఆ స్థాయిలో మీకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదనే విషయం చెప్పకపోతే వాళ్ళు గుర్తించేటటువంటి పరిస్థితి ఉండదు. గుర్తించేటటువంటి వాళ్ళే గుర్తిస్తారులే, నేను అడగకూడదు, నేను ప్రశ్నించకూడదు, లేదా నేను ఇదేంటి కొంతమంది అంటారనమాట, ఏంటి నేను ప్రేమని అడిగి తీసుకోవాలా, నేను అడిగితేనే కానీ ఎవరా గుర్తింపు, నేను అడిగితేనే నేను అడిగి తెచ్చుకోవాలా గుర్తింపు, ఇదేనా అని అనే మాటలు కూడా పాపం ఆడవాళ్ళు ఉంటాయి, కుటుంబంలో ఉంటాయి. పిల్లలు కూడా కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రులు చెప్పిన దాన్ని అదే పనిగా సరే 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 అని అంటే ఇక సరే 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 అని అంటారు కాబట్టి ఇంకా అడగాల్సిన అవసరం లేదని వీళ్ళు కూడా అడిగే వాళ్ళు కూడా మానేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైనా ఏదైనా ఒక అభిప్రాయాన్ని మనం అడిగినప్పుడు, ఒక సలహాను మనం అడిగినప్పుడు మనం వాళ్ళకి సమాధానం చెప్పండి, మీ ఒపీనియన్స్ చెప్పండి. అందుకని ఏదో అనుకుంటారని వదిలేస్తే ఈ నిర్లక్ష్యాలన్నీ కూడా వచ్చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా చూస్తూ ఉంటాం మనం ఇలా. అలాగే డబ్బులు ఇచ్చిపుచ్చుకునే విషయంలో కూడా ఎవరిదైనా తీసుకుంటే మన అనుకున్న వాళ్ళకి ఇవ్వచ్చులే, చూద్దాంలే, ఇద్దాంలే అనేటువంటి ధోరణితో కూడా వదిలేసే వాళ్ళు కూడా ఉంటారు. అది కూడా భవిష్యత్తులో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఏమీ అనలేరు, ఏమీ అనరు, నేనంటే ఇష్టం, నేనంటే గౌరవం అనుకుంటే వ్యక్తులకి మనం బయట వాళ్ళకి ఇచ్చేటటువంటి గౌరవ మర్యాదలు కూడా వాళ్ళకి ఇవ్వకపోవడమే ఇక్కడ పెద్ద సమస్య. అందుకని మన దగ్గర మనుషులు ఉన్నప్పుడే గుర్తించండి, మనల్ని ప్రేమిస్తున్నటువంటి వాళ్ళని గుర్తించండి, ఆ ప్రేమను మళ్ళీ తిరిగి పెంచేటటువంటి ప్రయత్నం చేయండి. మన గౌరవిస్తున్న వాళ్ళని గుర్తించండి, వాళ్ళకి కూడా గౌరవం ఇవ్వండి. మన అభిమానిస్తున్న వాళ్ళని మనం కూడా అభిమానించండి. మన పట్ల కృతజ్ఞతతో ఉన్న వాళ్ళకి మనం కూడా మన కృతజ్ఞతను చూపించేటటువంటి ప్రయత్నం చేయండి. అంతేగాని మన అనుకుని మాత్రం దయచేసి ఎవరిని నిర్లక్ష్యం చేయొద్దు. ఒక్కసారి కనుక ఆ బంధం విచ్ఛిన్నమైతే దాని బాధ అంతా ఎంత ఉండదు. ఆ రోజు మనం కావాలనుకున్నా ఆ బంధం నిలబడదు, తిరిగి రాదు. ఎంత బాధపడినా ఉపయోగం లేదు. మన ఉద్యోగం అవ్వచ్చు, అలాగే మన ఆరోగ్యం కూడా. ఉన్న ఆరోగ్యంగా ఉన్నాం కదా నిర్లక్ష్యం చేసి పట్టించుకోకపోతే, నిన్ను నువ్వు పట్టించుకోకపోతే ఆరోగ్యం పోయిన తర్వాత మనం చేసేది ఏమీ లేదు. వ్యసనాలు ఉన్నాయి. ఈరోజు సిగరెట్ కాలుస్తూ ఉంటాం, లోపల పాడవుతుందని తెలుసు, ఆ పర్వాలేదులే అని మొదలెడితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఆల్కహాల్ తీసుకోవటం, సిగరెట్లు కాల్చడం, ఇతర రకాలైనటువంటి వ్యసనాలు, ఏమవదులే, పర్వాలేదులే, చూద్దాంలే, మనవాళ్ళే, ఏం పర్వాలేదు, నాకేం తెలీదా, ఇలా కనుక మనం కనుక ఆలోచన చేస్తే భవిష్యత్తులో చాలా ఇబ్బందులు మనం ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకని మీరు ఇప్పుడు చెక్ చేసుకోండి, మనం ఎవరినైనా నిర్లక్ష్యం చేస్తున్నామా, కుటుంబ సభ్యులు నిర్లక్ష్యం చేస్తున్నామా, అమ్మని పట్టించుకుంటున్నావా, నాన్న పట్టించుకుంటున్నావా, భార్యకి ఇచ్చే గౌరవిస్తున్నావా, పిల్లల ఆలన పాలన అంటే ఓన్లీ వాళ్ళ అవసరాలను తీర్చేయడం కాకుండా వాళ్ళతో ప్రేమగా ఉంటున్నావా, సమయాన్ని ఇస్తున్నావా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అలా ఏదన్నా ఎక్కడైనా తేడా కనిపిస్తే కరెక్ట్ చేసుకోండి. అలాగే మీరు కూడా నిర్లక్ష్యానికి గురవుతూ ఉంటే, మీరు ఎవరి పట్ల చాలా అభిమానంగా ప్రేమగా ఉండి వాళ్ళు ఆ స్థాయిలో లేకపోతే అడగండి, ఎందుకని నువ్వు నన్ను గుర్తించట్లేదు, నువ్వు నాకు ఎంత ఇంపార్టెంటో తెలుసా, నువ్వు ఎందుకు నాకు ఆ టైం ఇవ్వట్లేదు, ఎందుకు నన్ను గౌరవించట్లేదు, విలువ ఇవ్వట్లేదు, నా కష్టాన్ని నువ్వు ఎందుకు గుర్తించట్లేదు అని మన వాళ్ళే కాబట్టి అడగండి. అడిగితేనే కానీ అవి కూడా మరి వాళ్ళు తెలుసుకునేటువంటి పరిస్థితి ఉండదు. అంతేగాని అడగకుండా మనం బాధపడిపోయి చివరికి ఆ బంధం మరింత విచ్ఛిన్నమైపోయేటటువంటి పరిస్థితి మాత్రం దయచేసి తీసుకోవద్దు. అడగండి అని అంటే గొడవ పడమని కాదు దాని అర్థం, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. కాబట్టి ఏమీ పర్వాలేదు అనేటువంటి ధోరణి దయచేసి విడిచిపెట్టి మన దగ్గర ఉన్నటువంటి ఆ వ్యక్తులను మనం కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకు ఉన్నటువంటి ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. మనకు ఉన్నటువంటి పనులను నిర్లక్ష్యం చేయకుండా అది కూడా సక్రమంగా చేసి బాధ్యతగా నిర్వర్తించి మంచిగా ఉండే విధంగా ప్రయత్నం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.